C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. tandur నియోజకవర్గం బషీరాబాద్ మండల పరిధిలో కాంగ్రెస్ పార్టీలో విభేదాలు బహిర్గతమయ్యాయి. అధికార పార్టీలోని కొందరు నేతల వల్ల మనస్తాపం చెందిన ఓ నేత పురుగుల మందు సేవించినట్లు బాధిత కుటుంబీకులు తెలిపారు. గురువారం బషీరాబాద్ మండలంలో mla పర్యటన తర్వాత ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. బషీరాబాద్ మండలం మైల్వార్ గ్రామానికి చెందిన బిచ్చిరెడ్డి గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉండగా ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. అప్పటి నుంచి పార్టీలో mla తో పాటు పార్టీ నేతలతో సత్సంబాలు కలిగి ఉన్నాడు. గత కొన్ని రోజులుగా గ్రామానికి చెందిన వ్యక్తితో పాటు మండలంలో కీలక నేతగా ఉన్న మరో వ్యక్తి తన ఎదుగుదలను అడ్డుపడుతున్నట్లు బిచ్చిరెడ్డి విమర్శించారు. గురువారం మండలంలో mla మనోహర్ రెడ్డి పర్యటించారు. గ్రామంలో కూడా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి బుచ్చిరెడ్డి కూడా హాజరై మాట్లాడారు. mla సమక్షంలో మాట్లాడుతుండగా ఓ నేత అడ్డు చెప్తూ తానే మైక్ లో మాట్లాడడం ప్రారంభించారు. దీంతో బుచ్చిరెడ్డి మనస్తాపం చెందారు. సమావేశం తర్వాత ఇంటికి వెళ్లి పురుగుల మందు సేవించారు. గమనించిన కుటుంబీకులు tandur లోని జిల్లా ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి మెరుగైన వైద్యం కోసం వికారాబాద్ తరలించారు.
మాట్లాడు అన్నా, లోకమంతా
అంతా చూస్తా అన్న, నువ్వు వచ్చి నువ్వే చూసినావు కదా అన్న.
దాని కూడా ఏమో చేసుకో పరిస్థితి.
ఈరోజు మైల్వార్ గ్రామంలో
నువ్వు
రాముడు, ఏ అందరు రాముడు, పిచ్చాడు, ఆగు, పిచ్చాడు, ఆగు. ఈరోజు మన మైల్వార్ గ్రామంలో వాళ్ళు అభివృద్ధి కార్యక్రమాలకు విచ్చేసిన మన ప్రియతమ నాయకుడు, బడుగు బలహీన వర్గాల మన మైల్వార్ గ్రామం ఏ గల్లీలో పోయినా కూడా బురదమయం ఉండే. ఈరోజు మన మనోహర్ రెడ్డి గారు mla అయిన తర్వాత
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.